షాంఘైలో జరిగినటువంటి ఎస్సీఓ సదస్సు పూర్తయిన తర్వాత ఇండియా ఏం చేయబోతోంది అనేది, అంటే ఒక మల్టీ పోలార్ ప్రపంచాన్ని తీసుకొచ్చే ప్రయత్నాలు రెండేళ్ల నుంచి కూడా మనం చేస్తున్నాం. ఇది చాలా మెల్లగా చాప కింద నీరులాగా మనం విస్తరిస్తున్నాం. ఇదంతా మీరు చూస్తే అంటే అమెరికా డాలర్ యొక్క పతనం క్లియర్గా కనిపిస్తుంది. మనం ఎదుగుతున్నప్పుడు ఆటోమేటిక్గా అమెరికా డాలర్ డౌన్ఫాల్ అవుతూ ఉంటుంది. ఈ వీడియోలో ఇలాంటి విషయాలు మనం మాట్లాడుకుంటే నైన్టీన్ ఎయిటీస్ నుంచి మీరు ఒకసారి కనుక చూస్తే ఎక్కడ ప్రపంచం జరిగినా కూడా అది ఆయిల్ వార్ అనే లెక్కేసుకోవాలి. ఇరాన్ అనండి, ఇరాక్ అనండి, ప్రస్తుతం జరుగుతున్న సిరియా యుద్ధం అనండి, ఇది ఒక సివిల్ వార్ అవ్వచ్చు, లేదా ఇరు దేశాల మధ్య యుద్ధం, ఎలా చూసుకున్నా కూడా. ఇరాక్ అన్నప్పుడు అమెరికా, నాటో దేశాలు కలిసి ఆ దేశం మీద దాడులు చేశారు. సద్దాం హుస్సేన్ యొక్క పతనం ఇదంతా. ఆఫ్ఘనిస్తాన్ అన్నారనుకోండి, ఆ తర్వాత నాటో దళాలు. అమెరికా వాడు ఎప్పుడు కూడా ఒంటరి పోరాటం చేయడు, ప్రపంచ దేశాలన్నింటినీ కలుపుకుంటాడు, వాళ్ళ ద్వారా యుద్ధాలు చేయిస్తూ ఉంటాడు. ఇది అమెరికా యొక్క ప్లాన్ తీరు. ఇప్పుడు మనం మాట్లాడుతున్న రష్యా యుక్రెయిన్ యుద్ధం, ఇది కూడా చమురు యుద్ధమే కదా. అమెరికా వాడు భారత్ మీద ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ అన్నప్పుడు కారణాలు ఏం చెప్తున్నాడు? రష్యన్ ఆయిల్స్ అంటున్నాడు. అంటే మనం ఎక్కువ శాతం రష్యా చమురు కొనడం మాకు నచ్చలేదు కాబట్టి మీ మీద టారిఫ్స్ అంటున్నాడు. ఇది కూడా ఒక రకమైన ఆయిల్ వార్ అంటున్నారు. సో ఇక్కడే అసలు విషయం ఉందంటున్నారు యుద్ధ నిపుణులు. వాళ్ళు ఏమంటున్నారంటే బుర్కీనా ఫాసో అనబడేటువంటి ఒక దేశం ఉంది. ఈ దేశం యొక్క నాయకుడు గురించి అందరూ తెలుసుకోవాలి. ఇబ్రహీం ట్రావోర్ అంటారు ఇతన్ని. అబ్రహం ట్రావోర్ గురించి మీరు మాట్లాడారంటే ఇతను వెస్టర్న్ కంట్రీస్ ఆఫ్రికా దేశాల మీద ఎలాంటి కుట్ర పన్నారు, మా వనరులు, మా న్యాచురల్ రిసోర్సెస్, వాటి బంగారము, డైమండ్, ఆయిల్ నిల్వలు, వీటన్నిటిని కూడా ఎలా దోపిడీ చేశారు, దీని గురించి క్షుణ్ణంగా తెలిసినవాడు, చరిత్రను పూర్తిగా అవగాహన చేసుకున్నవాడు. ఫ్రాన్స్ ఏంటి, బ్రిటిష్ సామ్రాజ్యం ఏంటి, అమెరికా ప్రస్తుతం ఏం చేస్తుంది, మా ఆఫ్రికా దేశాల్లో వీళ్ళు చేస్తున్న మోసాలు ఏంటి, ఇవన్నీ క్లియర్గా మాట్లాడతాడు. మొన్న వాళ్ళ ప్రజలను ఉద్దేశించి, బుర్కినా ఫాసో ప్రజలను ఉద్దేశించి భారత్ అనబడే దేశాన్ని నేను ఎంచుకున్నాను అని చాలా క్లియర్గా చెప్పాడు అతను. ఇందులో మోడీని నేను గమనించాను. మోడీకి ఉండే విజన్, ఆఫ్రికా దేశము చాలా పేద దేశము, చాలా పెద్ద పావర్టీలో ఉన్నారు, మిమ్మల్ని ఆదుకోవడానికి మేము వస్తున్నాము, మీకు ఎంత అప్పులు ఇస్తాము, మీ వనరులు మాకు అప్పు చెప్పండి, ఇలాంటిది కానే కాదు, క్రెడిట్ లైన్ కాదు, లోన్ కాదు, ఎటువంటి డెత్ అనేది డెట్ అనేది ఇక్కడ లేదు. మమ్మల్ని వారు గౌరవించారు. ఎట్లాగా జీ ట్వంటీలో ఆఫ్రికన్ యూనియన్ని మనం మెంబర్గా చేర్చుకున్నాం. అజర్బైజాన్ని ఎలా అయితే ఎస్సీఓలో చేర్చుకోకూడదని చెప్పామో అట్లాగే జీ ట్వంటీలో ఆఫ్రికన్ యూనియన్ ఉండి తీరాలి. ఇలాంటి ఒక దేశము, ఇలాంటి ఒక నాయకుడు ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళతో మనం వ్యాపారం చేయాలి. వ్యాపారం యొక్క విలువ ఎంత, ప్రపంచానికే సమస్య ఇక్కడ. Fifteen billion American dollars worth of ఆయిల్స్ని ఎక్కడి నుంచి, ఒకే దేశం బుర్కినా ఫాసో అనే దేశం నుంచి మనం చమురు వ్యాపారం పెట్టుకున్నాం, fifteen billion American dollars. So మరి రష్యా అన్నప్పుడు డెబ్బై బిలియన్ అమెరికన్ డాలర్స్ గురించి అంటే ఇక్కడ ఎయిటీ ఫైవ్ బిలియన్ కంప్లీట్ అయిపోయింది. ఇరు దేశాలతో మనము చమురు వ్యాపారాన్ని అమెరికాతో ఆయిల్ వార్ చేసామంటే మన టేక్ అవే అంతా eighty five billion American dollars. So ఈ ప్రపంచం ఎంత పెద్దది, ఎన్ని ఆఫ్రికా దేశాలు ఉన్నాయి, ఎంతమంది మనతో కలిసి ఆయిల్ మైనింగ్ చేయాలనుకుంటారు, ఇవన్నీ మనం అంచనా వేశారనుకుంటే అమెరికా, చైనా లాంటి దేశాలు బిత్తరపోతారు.
అంటే next five to ten years వచ్చే నాటికి భారత్ యొక్క ఆయిల్ బిజినెస్ రష్యా ఇలాంటి ఆఫ్రికా దేశాల వద్ద చవకదారికి చమురు కొంటారు, ప్రొడక్టులు తయారు చేస్తారు, ప్రపంచం అంతా అమ్ముకుంటూ వెళ్తే అమెరికా వాడు మాట్లాడుతున్న ఈ five hundred billion dollars nothing అనమాట. సో మన విజన్ ఎక్కడుందో ఆ స్థాయిలో ఉంది. ఇదంతా గమనించకుండా మనల్ని బెదిరించాలి, భయపెట్టాలి, ఐదు వందల బిలియన్ ఆశ చూపించాలి, ఇది ఎంత పిచ్చి ఆలోచన చూడండి. ఈరోజు ప్రపంచం అంతా మాట్లాడుతున్న ఒక విషయం రెండేళ్ల క్రితమే మనం ప్లాన్ చేస్తాం. అమెరికా వాడు గమనించేది, ప్రపంచ దేశాలు కూడా తెలుసుకోలేకపోయారు. వాస్త్రో అకౌంట్స్ అన్నాం, వాస్ట్రో అకౌంట్స్ డిజిటల్ పేమెంట్స్ అన్నాం, లోకల్ కరెన్సీని వాడండి అన్నాం. ప్రపంచ దేశాలకు మనం ఇచ్చిన పిలుపు ఏంటి? Russia Bharat rupee rouble trade. ఇదే పని మేము ఫ్రాన్స్తో కూడా చేస్తాము, యూఏఈతో చేస్తాము, సౌదీతో, ఎవరెవరు ముందున్నారో రండి మనం లోకల్ కరెన్సీతో వ్యాపారం చేద్దామని ఎన్నోసార్లు మనం కూడా చెప్పుకొచ్చాం మన ఛానల్లో. రియాలిటీగా ప్రపంచం ముందు అలాంటి అంచనాను వేయలేకపోయాడు అమెరికా వాడు. సెంట్రల్ బ్యాంక్స్ అని అంటారు చూసారా, ఈ ఫెడరల్ బ్యాంక్స్ ప్రపంచంలో ఎన్నో దేశాలు వాళ్ళకి సెంట్రల్ బ్యాంక్స్ ఉంటాయి. ఇప్పుడు వీళ్ళందరూ ఏం చేస్తున్నారు, ఇంక్లూడింగ్ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాతో కలిపి విపరీతంగా బంగారాన్ని కొంటున్నారు. గోల్డ్ సంబంధించినటువంటిది విపరీతంగా కొంటున్నారు. ఎంత గోల్డ్ పెంచితే అంత దేశానికి మంచిదని అందరూ ఆ ఆలోచనకు వచ్చేసారు. మన దేశం మాత్రమే జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి జూన్ రెండు వేల ఇరవై ఐదు వరకు నలభై టన్నుల బంగారాన్ని మనం కొన్నాం, నలభై టన్నుల బంగారం. సో ఈ బ్రిక్స్ దేశాలు అంటే చూసావా, వీళ్ళు కూడా ఈ సమీకరణాలు చూస్తే వీళ్ళ ఈక్వేషన్ చాలా డీప్గా ఉంది. మనం ఏం చేస్తున్నామో ప్రపంచ దేశాలకు అర్థం కాదు, కానీ చాలా డీప్ ప్లానింగ్ ఉంది. నూట అరవై ఆరు టన్నుల బంగారము ఈ బ్రిక్స్ దేశాలు మాత్రమే కొనే పరిస్థితి కనిపిస్తుంది. ఫార్టీ అంటే ఫార్టీ టన్స్ ఇండియా. బ్రిక్స్ అన్నప్పుడు ఎంత ఎక్స్పాండ్ అయింది, వీళ్ళందరినీ కలిపితే ఎండ్ రిజల్ట్ ఏంటి? అమెరికా డాలర్ యొక్క పతనము ఖచ్చితంగా జరగడం కోసం ఇండియా ఈ రకమైన ప్లాన్ చేసింది. అలాగే దీనికి సంబంధించి బంగారాన్ని కొనేటువంటి పనిలో ఉంది.